హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. ఈరోజు మనం సింపుల్గా పది నిమిషాల్లో అయిపోయే పప్పుచారును ఎలా చేయాలో తెలుసుకుందామా? చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పును నీట్గా వాష్ చేసుకోవాలి. మూడు టమాటాలు, రెండు ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, మూడు వెల్లుల్లి వేసి రెండు విజిల్స్ హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా పప్పును ఉడికించుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా ఇనుపుకోండి. ఆ తర్వాత ఒక గ్లాస్ వేడి వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం కడాయిలో తగినంత ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కచ్చా పచ్చాగా దంచుకున్న ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకుంటేనే పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేపుకున్న ఆనియన్స్ని పప్పు చారులో వేసేయండి. ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా ఐదు నుండి పది నిమిషాలు లేదంటే ఇలా మరిగించుకున్నారంటే పప్పు చారు చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్, టిఫిన్స్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఫాలో అవ్వండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం ఖచ్చితంగా కమెంట్ చేస్తారు కదా, చేసేయండి. Thank you.